హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఆ మూడు జిల్లాల్లో భూ సమీకరణ కీలక ప్రకటన విడుదల అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మూడు జిల్లాల పరిధిలో భూ సమీకరణ చేపట్టనుంది. ఈ మేరకు ఆయా జిల్లాల్లోనే భూ సమీకరణ కోసం అధికారులు ప్రకటన కూడా విడుదల చేశారు. విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం జిల్లాల పరిధిలో మొత్తం పంతొమ్మిది వందల నలభై ఒకటి పాయింట్ పంతొమ్మిది ఎకరాలు భూమిని సమీకరించనున్నారు. మొత్తం పదమూడు గ్రామాల పరిధిలోనే భూమిని ప్రభుత్వం సమీకరించనుంది. ఇక విశాఖ గ్రోత్ హబ్లో భాగంగా విశాఖ, విజయనగరం, అనకాపల్లి జిల్లాల్లో ఈ భూ సమీకరణ చేపట్టనున్నారు. విశాఖపట్నం మహానగర ప్రాంత అభివృద్ధి సంస్థ ఈ భూ సమీకరణ ప్రక్రియను పర్యవేక్షించనుంది. ఇక విశాఖపట్నం జిల్లాలోనే ఆనందపురం, పద్మనాభం మండలాల్లోనే గ్రామాల్లో ఒక వెయ్యి నూట ముప్పై రెండు ఎకరాలు భూమిని సమీకరించనున్నారు. అలాగే అనకాపల్లి జిల్లాలోనే సబ్బవరం, అనకాపల్లి మండలాల్లో ఏడు వందల ఎనభై మూడు పాయింట్ అరవై తొమ్మిది ఎకరాలు భూమిని సమీక్షిస్తారు. ఇక విజయనగరం జిల్లాలోనే ఇక విజయనగరం జిల్లాలోనే డెక్కాడ, భోగాపురం మండలాల్లోనే గ్రామాల్లో ఇరవై ఐదు పాయింట్ నలభై ఒక్క ఎకరాల భూ సమీకరణకు ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. స్వచ్ఛందంగా భూములిచ్చిన రైతులకు అభివృద్ధి చేసిన ప్లాట్లలో కొంత విస్తీర్ణం తిరిగి కేటాయించనున్నారు. రెండు వేల పదహారు ఉడా భూసేకరణ పథకం కింద భూ సమీకరణ చేయనున్నారు. ఈ పథకం కింద ఎకరా డీ పట్టా భూమిని తీసుకుంటే అందుకు బదులుగా అభివృద్ధి చేసిన తొమ్మిది వందల గజాల ప్లాట్లు విఎంఆర్డీఏ అధికారులు రైతులకు అప్పగిస్తారు. అదే పదేళ్లకు పైగా ఆక్రమణలో ఉన్న భూములకు గాను ఎకరాకు నాలుగు వందల యాభై గజాల ప్లాట్లు కేటాయిస్తారు. ఇక అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని గ్రామాల్లో సెప్టెంబర్ నాలుగు నుంచి అక్టోబర్ మూడు వరకు గ్రామ సభలు నిర్వహిస్తారు. అలాగే విశాఖపట్నం జిల్లా ఆనందపురం మండలం గిరిజాలలో సెప్టెంబర్ ఆరున, అలాగనే గోరింటాలలో సెప్టెంబర్ తొమ్మిదిన, చోట్యాలంలో సెప్టెంబర్ పదవ తేదీన గ్రామ సభలు నిర్వహిస్తారు. ఇక బీడీపాలెంలో సెప్టెంబర్ పదకొండున నిర్వహించనున్నారు. విశాఖపట్నం జిల్లా పద్మనాభం మండలం కొవ్వాడలో సెప్టెంబర్ ఆరో తేదీన, విజయనగరం జిల్లా డెక్కాడ మండలం భోగాపురం మండలంలోని గ్రామాలలో సెప్టెంబర్ నాలుగు నుంచి అక్టోబర్ మూడు మధ్య గ్రామ సభలు జరగనున్నాయి. గ్రామ సభల్లో ప్రజల నుంచి వచ్చిన అభ్యంతరాల మీద అక్టోబర్ మూడు నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు ఆయా మండలాల్లో ఎంఆర్ఓ కార్యాలయాల్లో విచారణ జరగనుంది.